మొదటి ఏడు బహుమతులు కైవసం చేస్తున్నటువంటి రైతు సోదరుల కెమెరాలు మొదటి బహుమతిని కైవసం చేస్తున్న వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా సాంబ అంజి. ఆ జత లాగిన దూరము నాలుగు వేల నూట నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేస్తున్నారు. వారు దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. రెండో బహుమతిని కైవసం చేస్తున్న వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఆరు వందల అరవై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. మూడో బహుమతిని ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని గరుడ జత మూడు వేల ఐదు వందల రెండు అడుగుల పదంగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతిని దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంత్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల నలభై ఆరు అడుగుల ఐదు వందల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతిని ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతిని బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ విరాట్ వారి జత మూడు వేల తొంభై రెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరికి వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. బహుమతి దాతలు అదేవిధంగా కమిటీ పెద్దలంతా కూడా దేవస్థానం వద్దకు త్వరగా వచ్చి ఆ యొక్క బహుమతుల్ని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో గ్రామస్తు పెద్దలు అదేవిధంగా యువకులు ఉత్సాహవంతులంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపటి కార్యక్రమాల భాగంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకు న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. వెంటనే పది గంటలకు పోటీ ప్రారంభించడం జరుగుతుంది. కమిటీ సభ్యులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. ఆకుల రామలక్ష్మయ్య గారు మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. పెద్దినేని గోపి గారు ఆర్గనైజింగ్ కమిటీ పెద్దలు, పులిబండ్ల పిచ్చయ్య గారు ఉన్నారు. అదేవిధంగా సరస్వతి వెంకటేశ్వర గారు ఉన్నారు. తలశెట్టి శ్రీనివాసరావు గారు ఉన్నారు. పెద్దలంతా కూడా రావాలండి.
రూపాయల మొత్తాన్ని శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మాచర్ల శాసనసభ్యులు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున గుండాల వెంకటేశ్వర గారు, ఆకుల రామలక్ష్మి గారు, పెద్దిరెడ్డి గోపి గారు, తిరుపతి పిచ్చయ్య గారు, వెల్దండి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కలిసెట్టి శ్రీనివాసరావు గారు కమిటీ పెద్దలంతా కూడా బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేస్తున్న వారు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. ఓకే. రామాంజనేయులు గారు, గంధం మల్లయ్య గారు, గుండెబోయిన సాంబా గారు, జనసేన పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున పెద్దిరెడ్డి గోపి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా విజేత సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి తరఫున సుబ్బారెడ్డి స్వీకరించారు. ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నక్షత్ర ప్రసాద్ గారు, మాచర్ల జనసేన పార్టీ ప్రతినిధి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఈఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు స్వీకరించాలి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మాచర్ల జనసేన పార్టీ ప్రతినిధి వారు బహుకరిస్తున్నారు. చౌశెట్టి వెంకటేశ్వర గారు ఆలయ ధర్మకర్త, అదేవిధంగా కలిశెట్టి శ్రీనివాసరావు గారు వారు ఇద్దరు కూడా మూడో బహుమతిని బహుకరించడం జరిగింది. ఓకే ఓకే నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని భక్తుల ప్రసాద్ గారు మీ రైతు డిపో వారు బహుకరిస్తున్నారు. బహుమతిని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల. ఈ నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు భక్తుల ప్రసాద్ గారు, మీ రైతు డిపో ప్రొపరేటర్ గారు. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట శివసాయి కోల్ లిమిటెడ్ ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల వారు స్వీకరించాలి. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట శివసాయి కోల్ లిమిటెడ్ ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. రామారావు గారి తరఫున కమిటీ వారు బహుకరిస్తున్నారు. బాల శ్రీనివాసరావు గారు, బాలకోట.
పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట శివసాయి కోల్ లిమిటెడ్ ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారికి ఆ బహుమతులు బహుకరిస్తున్నారు. ఉన్నం రామారావు గారి తరఫున తోట బాలకోటేశ్వరరావు గారు బహుకరించడం జరిగింది. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని వెలుదండి గోపాలరావు గారు, రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున వారి యొక్క తమ్ముడు గారు వెలుదండి శ్రీనివాసరావు గారు, దుర్గి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
మార్కెటింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ
ఏడో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వెలుదండి శ్రీనివాసరావు గారు, దుర్గి భారతీయ జనతా దుర్గి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు గచ్చా ఏడుకొండల గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో పోటీలు పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. ఈ రోజు రేపు తిరిగి తొమ్మిది గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి సన్నిధిలో పేరు నమోదు చేసుకుంటారని, న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.